మీకు ల్యాండ్ ఒకసారి మీ చేతికి ఇస్తే it's clear, ఇంకా దాంట్లో ఏ లిటిగేషన్ సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
లిటిగేషన్ ఉంటే ఆ దేశంలో ఇన్సూరెన్స్ కంపెనీలు ఉంటాయి, ఇన్సూరెన్స్ కంపెనీ వాడు పే చేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఇందులో కూడా jagan తీసుకొచ్చినటువంటి స్కీమ్ ఏంటి?
హ్మ్. హ్మ్.
ల్యాండ్ టైటిల్ మీ పేరున స్థలం ఉంది, మీది మీకు కొలతేసి ఇచ్చేస్తున్నాడు.
అవును. అవును. యాహ్! అవును. హ్మ్.
ఆ కొలత స్థలంలో మీరు రేపొద్దున ఎవరికైనా అమ్ముకోవచ్చు.
హ్మ్.
ఒకవేళ మీది మీది కాదు అని చెప్పి ఎవడన్నా కోర్టుకు వెళ్ళి వాడు గెలిచి వస్తే అప్పుడు మీకు ప్రభుత్వం కాంపెన్సేషన్ ఇస్తుంది, పరిహారం ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా మీకు సేఫ్టీ వచ్చినట్టే కదా, మీరు కొనుక్కోవడానికి భయపడాల్సిన పని లేదు కదా.
అవును. హ్మ్.
భూముల క్రయ విక్రయాల్లో అతిపెద్ద సంక్షోభం ఏంటి? మనం ఎప్పుడైనా సరే ఒక ఫ్లాట్ కొనాలన్నా, ఒక ప్లాట్ కొనాలన్నా, ఒక ఇల్లు కొనాలన్నా ఆ లింక్ డాక్యుమెంట్లు ఇవన్నీ పెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇది ఉంటే ఏ లింక్ డాక్యుమెంట్ అక్కర్లేక, ఒకటే డాక్యుమెంట్, డిజిటలైజేషన్, ఇదిగో శేఖర్ పేరు మీద ఉంది, ఆ సాయికి డైవర్షన్, ఇంతే సింపుల్ అనమాట కొనుగోలు చేస్తే.
ఇంకొకటే డాక్యుమెంట్. హ్మ్. అందులో చెక్ చేసుకో. హ్మ్. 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 హ్మ్.
అలాంటి ఒక అద్భుతమైనటువంటి విధానం, దానికి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చెప్పింది?
హ్మ్.
అది చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఉంటాయి ఇవన్నీ.
ఓవరాల్‌గా అంటే ఈ నలభై ఎనిమిది లక్షల బడ్జెట్ దేశవ్యాప్తంగా ఒక గుడ్ సైనే కనిపించిందా? కొన్ని రాష్ట్రాల మీద సవతి ప్రేమన్నా కనిపిస్తుందా?
అర్థమైనటువంటి వాడికైతే ఇది దేశం మొత్తానికి సంబంధించింది, అర్థం కానటువంటి వాడికి దాంట్లో రాజకీయాలు అంటే మనకి పూర్తి నాలెడ్జ్ ఉందనుకోండి, ఇది దేశంలోని అన్ని వర్గాలకి ఒక లాంగ్ స్టాండింగ్ విజన్తో చేసినటువంటిది.
హ్మ్.
ఇందులో ఎవడనో మెరమెచ్చులు క్రియేట్ చేసి వాడి ఓట్ల కోసం పెట్టినది కాదు.
హ్మ్.
అదే రాజకీయం చూడాలనుకోండి, అది తెలంగాణ పేరు ఎందుకు చెప్పలేదు, బెంగాల్ పేరు ఎందుకు చెప్పలేదు, ఇట్లా నడుస్తుంటుంది.
అదే. ఆ! వీళ్ళకెందుకిచ్చారు? బీహార్‌కెందుకిచ్చారు? ఏపీకిచ్చారు.